హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊర్లో సో ఇదేంటంటే చిన్ని గింజలు అనేది వేయబోతున్నారు. చిన్ని గింజలు, వేరుశనగ అంటారు కదా, వేరుశనగ వేయడానికి బండి కాడ వచ్చింది. ఫస్ట్ అయితే చూపిస్తా చూడండి, వేరుశనగ వేయడానికి బండి రెడీగా ఉంది. బండి తీసుకొని రోటావేటర్ అనేది వేస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఫస్ట్ దున్నాలి కదా, దున్ని ఇక్కడ చెట్లు అంటే పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి కదా, పిచ్చి మొక్కలంతా పొడి పొడి వేస్తుంది రోటావేటర్. ఓకే, సో ఆ బండి గలైనే దున్నుతున్నారు అనమాట. కనిపిస్తుందా? ఈ బండి గల మన బండి తీసుకొని దున్నుతున్నారు. ఓకే, సో ఇది చాలా అక్కడ వరకు ఉంది, మొత్తం అక్కడ వరకు చేయాలన్నమాట. మన బండి అయితే ఇప్పుడు దున్నుతుంది. మొత్తం వేరుశనగ ఎలా వేస్తారు, ఫస్ట్ ఏ విధంగా దున్ని ఎలా వేస్తారు అనేది నేను బాగా క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో. ఓకేనా? అదో అటు సైడ్ కనిపిస్తుంది మామిడి తోట, ఇటు సైడ్ కనిపిస్తుంది మామిడి తోట, మధ్యలో రోడ్డు. ఫస్ట్ అయితే సో వేరుశనగ వేసే మిషన్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది ఒకసారి అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ఓకే, అంత లోపల అయితే ఆయన అంటే డ్రైవర్ అన్న దున్నుతా ఉంటాడు. ఇప్పుడు మనం వెళ్ళి అయితే వేరుశనగ మిషన్ చూద్దాం అనమాట. అంటే బండి ఇక్కడే ఉంది, మన బండి దున్నేస్తే వెంటనే ఇంకా ఈ బండి అనేది వేరుశనగ వేసే బండి గింజలు వేస్తుంది. ఓకే, అదైతే ఇప్పుడు చూద్దాం వేరుశనగ వేసే బండి. ఓకే, చూస్తున్నారా, మడకలు ఉంటుంది, ఇలాగ మిషన్ ఉంటుంది. మధ్యలో ఏమో ఉంది బా, ఇదే పెద్ద చక్రంగా ఉందండి. ఓయ్, ఈ చక్రం ఉంది. ఇంతే చాలా మిషన్ తతంగాలు ఉన్నాయి అనమాట. చాలా చాలా ఉన్నాయి. కొన్ని శనగ గింజలు, కొన్ని ఏందా, శనగ గింజలు దండిగా ఉన్నాయండి. ఓయ్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా శనగ గింజలు. ఓకే, కనిపిస్తుందా? సో ఇదేనమాట శనగ గింజలు వేసే మిషన్. ఆ మిషన్ అంటే ఒక యంత్రం. అంటే ఈ గింజలు ఏదైతే గింజలు ఉంటాయో మనం దీంట్లో పోస్తాం గింజలు. దీంట్లో గింజలు దీంట్లో పోయడం వల్ల దీనికి ఒక లాక్ ఉంటుంది. ఎక్కడంటే లాక్, ఇదో ఈ లాక్ ఉంటుంది. ఈ లాక్ కానీ మనం ఓపెన్ చేస్తే, ఇదో ఇది కనిపిస్తుంది కదా లాక్, ఈ లాక్ కానీ ఓపెన్ చేస్తే ఏదైతే కనిపిస్తుంది చూడు పైపులు, ఈ పైపుల ద్వారా గింజలు అంటే భూమిలోకి పడతా వస్తాయి. ఎలా పడతాయంటే నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు మీకు కనిపిస్తుందా పైపు? పైపు ఇక్కడ హోల్ ఉంటుంది, ఇక్కడ ఏముండదు గ్యాప్. ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, బాగా క్లియర్గా ఉంది. ఓకే, సో ఈ విధంగా గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్ ద్వారా చిన్న గింజలు అంటే ఒక్కో గింజ వస్తూ ఉంటుంది అనమాట మొత్తం పైపుల్లో. అదొక మిషన్. ఓకేనా? సో ఆ విధంగా ఇది టూల్ బాక్స్, ఏమన్నా వస్తువులు ఏమన్నా బండికి కావాల్సిన సామాగ్రి పెట్టుకునేకి ఇది ఒక అంటే మడకల మీద ఈ మిషన్ అనేది ఫిట్ చేయడం జరిగింది. కొత్త మిషన్గా ఉంది, బాగా వర్క్ చేస్తుంది. ఓకేనా? ఇదైతే గింజలు వేసుకున్నప్పుడు వెళ్తా ఉన్నప్పుడు ఈ మడకల ద్వారా ఒక కాలువ అనేది ఏర్పడుతుంది కదా, గడ్డ మొత్తం. ఆ గడ్డని ఇది అంటే ఈ రాడ్ వల్ల ఇది చాలా ఉమ్మా, ఓ దేవుడా, చాలా వెయిట్ ఉంటుంది ఆ రాడు. ఆ రాడు ద్వారా ఏదైతే కనిపిస్తుంది ఈ రాడు, ఈ రాడు ద్వారా మొత్తం లెవెల్ చేసుకుంటూ వస్తుంది అనమాట. ఓకే, ఇదో పైపులు కనిపిస్తుందా? 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 12 పైపులు ఉన్నాయి. 11 అయిపోయిందా? 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 పైపులు ఉన్నాయి. 11 పైపుల ద్వారా ఈ అదైతే ఈ చిన్న గింజలు ఉంటాయి చూడు, ఈ చిన్న గింజలు అనేది అంటే వేరుశనగ అంటే విత్తనం, వేరుశనగ విత్తనం ఇలాగా వస్తుంది. సో అవి ఏ విధంగా మన కైలో వేస్తారో అనేది నేను వీడియోలో చూపిస్తాను. ఓకే, సో ఇదనమాట మెయిన్ శనగ్గింజలు వేసే మిషను. సో సలంగల రైతు కూడా వస్తున్నాడు బైక్ తీసుకొని, సలంగల రైతు ఆయనే అనమాట. ఓకేనా? సో మొత్తం వర్క్ అయిపోయినాక ఎలా ఉందో చూపిస్తాను. విత్తనం నేను చూపిస్తాను, వేరుశనగలు అనేది. ఇదో ఇది వేరుశనగ, ఇది విత్తనం, వేరుశనగ ఒక విత్తనం. సో ఈ విత్తనాలు నాలుగు తినచ్చు. కనిపిస్తుందా? వేరుశనగ, వేరుశనగ విత్తనాలండి. ఇవి విత్తనాలు అక్కడ వేస్తారు. ఇవి మామూలుగా అయితే అక్కడ రెండు మూడు తినచ్చు అన్న. రోడ్డు మీద దండిగా తినేస్తే అక్కడ సాలు అన్నీ తినేస్తే మన రైతు నన్ను కొడతాడు. ఓకే, ఇప్పుడైతే ఎలా వేస్తారని నేను చూపిస్తాను, ఓకేనా? ఆల్మోస్ట్ అయితే ఇంతవరకు అయితే వర్క్ జరిగింది. చూస్తున్నారా, ఆల్మోస్ట్ వర్క్ జరుగుతూ ఉంది. సలంగల రైతులు వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టే ఆల్మోస్ట్ అయితే దున్నడం అనేది అయిపోయింది. చూస్తున్నా, మొత్తం దున్నడం అయిపోయింది. ఓకే, ఇప్పుడు చూస్తున్నా. ఇప్పుడు చూస్తున్నారా? ఓకే, ఇప్పుడు దున్నడం అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా గింజలు వేసే మిషన్ వస్తుంది. అదో ఒకసారి చేశారు గింజలు వేసే మిషన్. అదో వస్తుంది, వస్తుంది, వస్తుంది గింజలు వేసే మిషన్. అంతే, గింజలు ఇప్పుడు అంటే వేరుశనగ గింజలు అది ఎలా వేస్తారు అనేది ఇప్పుడు నేను వీడియోలో బాగా తెలుసుకుందాం, చెప్తాను. అదే. ఇప్పుడైతే మిషన్ అయితే వచ్చింది. ఇంకా శనగ గింజలు వేసే మిషన్. అంటే దాని లోపల గింజలు ఉన్నాయి. అక్కడికి వెళ్తాను. ఫస్ట్ ఆ లాస్ట్ నుంచి వేసుకొని వస్తుంది అనుకుంటాను. వెళ్ళండి ఎక్కడికో దగ్గరికి. అక్కడ లాస్ట్ నుంచి వేసుకుని రావచ్చు మేబీ. ఓకే, రివర్స్ వెళ్ళి అక్కడ నుంచి ఇట్లా ఇలా ఇలా వేసుకొని వచ్చేస్తుంది. ఓకే, చూద్దాం అయితే. ఓకే, చూడు అన్న అక్కడ నుంచి పెట్టాడు, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. గింజలు ఆన్ చేశాడా? Okay, okay, okay. గింజలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, గింజలు అయితే పడతా ఉన్నాయి. సో ఈ విధంగా చూస్తున్నారా, గింజలు పడుతున్నాయి ఇప్పుడు. ఓకే అన్నా, ఓ అన్నా, వినిపించలేదా? అన్నా, గింజలు పడుతున్నాయా? ఓకే, గింజలు ఎలా పడతాయి నేను చూపిస్తా చూడండి. సో ఈ విధంగా ఇదో ఇప్పుడు ఇంత ఉన్నాయి కదా గింజలు, ఈ గింజలు ఇలాగ మిషన్ తీసుకుంటుంది. మిషన్ తీసుకున్నప్పుడు ఈ చిన్న పైప్ ఉంది కదా, పైపులో తోస్తుంది. ఇదో ఈ మిషన్ అంటే ఈ గింజలు తీసుకొని ఈ పైపులో తోస్తుంది. ఈ పైపులో తోసి ఇలాగా మడకల ద్వారా కింద పడతా వస్తుంది. ఇదో ఒక గింజ కరెక్ట్గా ఒకే గింజ అండి, ఒకే గింజ. ఈ సైజు, ఈ బొక్క ఏదైతే కనిపిస్తుంది, ఈ బొక్క కరెక్ట్గా ఒకే గింజ వస్తుంది చూడండి, ఒకే గింజ. Wow, super. ఒకే గింజ, కరెక్ట్గా ఒకే ఒక గింజ మొత్తం అలాగే. సో ఈ విధంగా అదో ఆ మిషన్ చూడండి, కనిపిస్తుందా?
ఆ మిషన్ ఈ విధంగా చూస్తున్నారా? ఇప్పుడు మేము ఆ సైడ్ నుంచి ఇలాగ వేసుకుంటూ ఇలాగ వచ్చాం. ఇప్పుడు చూడండి, ఇదే అనమాట. ఓకే, ఇది గింజలు, దీని నిండుకు గింజలు ఉన్నాయి కదా, అమ్మ, ఇలా చేయి పెట్టి ఎట్టబోతుందేమో. సో దీని నిండుకు గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు ఇలాగ ఇలాగ తీసుకుంటూ పోతుంది. దో చిన్న గింజ, గింజ చూడండి. సో ఆ విధంగా అనమాట. గింజ చూడండి, గింజలు పడతా ఉంటే, ఓకే, ఇప్పుడు వెనకాల ఉన్న ఒక రాడు, ఆ రాడు అనేది లెవెల్ చేసుకుంటూ పోతుంది. అంటే అవి ఏదైనా గింజలు ఉంటే కింద పడిపోతాయి అనమాట. దాని పైన మట్టి పడుతుంది, కింద పడతా ఇలా లెవెల్ చేసుకుంటా వస్తుంది అనమాట. ఇలా చూడండి. సో ఇది మొత్తం గింజలు అనమాట. మనదైతే బండి దున్నడం అయిపోయింది, ఒక అరగంట వచ్చింది. మన వాహనం అయితే ఆ పక్క పెట్టేశారు. ఓకే అండి. సో చూస్తున్నారా చిన్ని గింజలు వేయడం ఏ విధంగా అనేది ఇప్పుడు ఈ వీడియోలో బాగా అయితే క్లియర్గా చూపించిన అనుకుంటున్నాను. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన వీడియో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.